Hi friends, praise Lord. అమెరికాలోని కాలిఫోర్నియా, లాస్ ఏంజలస్ స్టేట్లలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడో తారీఖున మొదలైన మంటలు గత వారం నుండి వ్యాపించి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే బిల్డింగ్స్ అగ్నికి ఆహుతైపోయి బూడిదగా మిగిలాయి. దాదాపు ముప్పై ఆరు వేల ఆరు వందల ఎనభై ఐదు ఎకరాలు తగలబడిపోయాయి. ఇప్పటికీ నూట ముప్పై ఐదు బిలియన్ డాలర్స్ ఆస్తి నష్టం అని అంచనా. ఈ వీడియో చేసే సమయానికి సుమారు ఇరవై నాలుగు మంది మరణించారు, పదహారు మంది గల్లంతైపోయారు. ఇదిలా ఉంటే ఫైర్ ఫైటర్స్లా యూనిఫామ్ వేసుకుని అనేక మంది దొంగలు అనేక ఇళ్లను దోచుకుంటున్నారు. ఇరవై తొమ్మిది మందిని లాస్ ఏంజలస్ పోలీసులు ఇప్పటి వరకు పట్టుకున్నారు. ప్రపంచానికి అగ్రరాజ్యమైన అమెరికా ఎందుకు ఇంత పెద్ద విపత్తును ఎదుర్కోవాల్సి వచ్చింది? ఇది దేవుని ఉగ్రత, మనుషుల తప్పిదమా? మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే రెడ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కొరకు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Town.
Who got shouted out the most?
వీడియోలోకి వెళితే ముందుగా ఈ వీడియో చూడండి.
Let's look at the numbers. All right, cast and crew are leading the way with eleven mentions. Moms are holding strong with three shout outs. God, creator of the universe, zero mentions.
ఈ వీడియోలో అగ్ని ప్రమాదం జరగడానికి నలభై ఎనిమిది గంటల ముందు, అంటే జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు హాలీవుడ్ ఎనభై రెండవ గోల్డెన్ గ్లోబ్ అవార్డు భారీ ఫంక్షన్ జరిగింది. అనేక మంది హాలీవుడ్ హీరోలు, సెలబ్రిటీస్ పాల్గొన్నారు. అందులో ఒక lady anchor అందరినీ పొగుడుతూ దేవుని విషయానికి వచ్చేసరికి సున్నా మార్కులు ఇచ్చి దేవుణ్ణి అపహాస్యం చేసినట్లుగా ఈ వీడియోలో చూస్తున్నాం.
Leading the way with eleven mentions. Moms are holding strong with three shout outs. God, creator of the universe, zero mentions.
ఇదిలా ఉంటే జనవరి ఏడున మొదలైన ఈ అగ్ని చల్లారడానికి సుమారు ఎనిమిది వేల నుండి పదివేల మంది ఫైర్ సిబ్బంది పనిచేస్తున్నారు. విపరీతమైన గాలుల వలన ఒకటి తర్వాత మరొకటి అంటుకుంటూ వెళుతున్నాయి. ప్రపంచంలో ఏ సమస్య వచ్చినా పరిష్కరించుకునే అమెరికా తన సమస్యను పరిష్కరించుకోలేకపోవటం, ఆ మంటలను కంట్రోల్ చేయలేకపోవటం విచిత్రమే. ఒకప్పుడు దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి దేవుని హెచ్చించి దీవించబడి ప్రపంచానికి తలమానికగా మారిన అమెరికా నేడు పాఠ్యపుస్తకాల్లో నుండి దేవుని పదాజ్ఞలు తీసివేయడమే కాదు, దేవుని పేరు ఎత్తకుండా చేశారు. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయవారు మేలుకొనుండుట వ్యర్థమే అని కీర్తన నూట ఇరవై ఏడు ఒకటిలో వాక్యం సెలవిస్తుంది.
గోల్డెన్ గ్లోబ్ అవార్డు ఫంక్షన్లో దేవుని గూర్చి అవహేళనగా అపహాస్యంగా మాట్లాడిన వారు దేవుని ఉగ్రత నుండి ఒక్కరూ తప్పించుకోలేకపోయారు. కొన్ని రోజుల క్రిందట సీనరీస్తో అందంగా ఉన్న ఆ అందమైన నగరాలు అందహీనంగా బూడిదతో మిగిలిపోయాయి. ఈ దృశ్యాలను చూస్తున్నప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాలు కాలిపోయిన దృశ్యాలు మనం తప్పక గుర్తు చేసుకోవాలి. యెహోవా తోటవలె ఉన్న సొదొమ పట్టణం వారు చేసిన విచ్చలవిడి పాపం వలన కాలిపోయింది. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణాల్లో నివసించే వారందరినీ నేల మొలకలను నాశనం చేసెను. ఆదికాండం పంతొమ్మిది అధ్యాయం ఇరవై నాలుగు వచనం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందురు అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఎంత సెలబ్రిటీ అయినా, ఎన్ని కోట్లు ధనం నీ యొద్ద ఉన్నా నీ ఆపద దినమందు అవి నిన్ను రక్షించలేవు అని ఈ సందర్భం మనకు నేర్పుతుంది. దేవుడు జీరో కాదు, ఆయన సృష్టికి అధినేత ప్రభువు. దేవుడు వెక్కిరింపబడడు.
Moms are holding strong with three shout outs. God, creator of the universe, zero mentions.
అపహాస్యంగా వారు గాడ్లెస్ సిటీగా ప్రకటించుకున్న ఆ మాటలు దేవుడు విన్నాడు. పెదవుల వలని దోషము అపాయకరమైన ఉరి అని సామెతలు పన్నెండు పదమూడులో వాక్యం సెలవిస్తుంది. నోటి మాటతో సర్వసృష్టిని కలిగజేసిన దేవుడు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి మాటను కూడా వింటాడు కదా. నోవాహు కాలంలో దేవుణ్ణి మరచి తమ ఇష్టం వచ్చినట్లు పాపం చేస్తూ దేవునికి ఆయన సృష్టికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవుని ఉగ్రతకు పాత్రులుగా మారి జల ప్రళయంలో జల సమాధి అయిపోయారు. అలాగని దేవుడు ప్రేమలేనివాడు కాడు. జలప్రళయం రప్పించకముందు నోవాహు అనే నీతిమంతుని ఏర్పాటు చేసుకుని వారికి ప్రకటించి ఒక వాడను సిద్ధపరిచిన వారు విననొల్లని ప్రజలుగా ఉండి నశించిపోయారు. లాస్ ఏంజలస్లో జరిగిన ఈ సంఘటన ముందు కూడా ఒక స్త్రీ ముందుగా వారికి ఈ పట్టణాల మీదకు ఉగ్రత రాబోతుంది అని ప్రకటించే వీడియో కూడా social మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది.
Los Angeles, there is a wrath coming to this city, and I prophetically speak it out loud as a warning. You think all this debauchery, all this sin is going unnoticed? You think getting drunk, smoking weed, sex before marriage, homosexuality, transgender, all of that, you think that God doesn't see it? God says it's an
దేవుడు అన్యాయస్తుడు కాడు. తన ప్రవక్తల ద్వారా, సేవకుల ద్వారా హెచ్చరిక చేసి ఉగ్రత నుండి పట్టణాలను కాపాడిన సందర్భాలు కూడా బైబిల్లో ఉన్నాయి. నినివే అనే పట్టణం బహు భయంకరమైన దేవుని దృష్టిలో చెడిపోయిన పట్టణం. యోనా అనే ప్రవక్తను ఆ పట్టణానికి వెళ్ళి ప్రకటించమన్నప్పుడు ఆ పట్టణ ప్రజలు ఆ ప్రకటన విని చిన్నవారు మొదలుకొని పెద్దవారు, రాజులు, మంత్రులు, చివరికి పశువులు సైతం ఉపవాసముండి కన్నీరు కార్చి దేవుని వేడుకున్నప్పుడు ఆ పట్టణంపైకి రావలసిన ఉగ్రత నుండి దేవుడు వారి ప్రార్థన విని తప్పించాడు.
ఏ ఉగ్రతను ముందుగా ప్రకటించకుండా దేవుడు ఎప్పుడూ మనుషులపైకి ఏ ఉగ్రతను పంపించలేదు. ఈ అగ్ని గురించి మాట్లాడుతున్నప్పుడు మనుషులందరిపైకి రాబోయే ఉగ్రతలు చాలా ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో దూతలు ఒక్కొక్క బోరా ఊదినప్పుడు మనుషులందరిపైకి కలగబోయే శ్రమ ఒక ఎత్తు అయితే, నరకమనే అగ్ని అపవాది కొరకు, నిజదేవుని ఎరుగని వారి కొరకు, దేవుడు లేడు అనే వారి కొరకు కాచుకుని ఉంది. అందులో అగ్ని ఆరదు, పురుగు చావదు. దీనిని తప్పించడానికి అనేక మంది విశ్వాసులు, సేవకులు తమ ప్రాణాలను అర్పించి ప్రకటిస్తున్నారు. సోదరా, ఇదే మిక్కిలి అనుకూల సమయం. నిజదేవుని అన్వేషించు, వెదకు, ఆయనను కనుగొనగలవు. నన్ను వెదకువారు నన్ను కనుగొందురు అని వాక్యం సెలవిస్తుంది. ఆయనను కనుగొని నిత్య నరకం నుండి తప్పించబడు. ఒకవేళ ఇప్పటికే ఆయనను కనుగొన్న వ్యక్తి అయితే నీ రక్షణ నమ్మకంగా కాపాడుకో. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.